హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar 5359 YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఉన్నాను. గైస్, ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే మేము ఓం శక్తి మాలధారణ అనేది చేయడం అయితే జరిగింది. ఇంట్లో 5 మంది వేసామన్నమాట. నేను, మా అత్తయ్య, మా ఆయన, ఇంకా మా పిల్లలు వేసామన్నమాట. మొత్తం 5 మెంబర్స్. వాటికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. ఇక ఇక్కడైతే ఫిబ్రవరి 6 అనమాట. ఫిబ్రవరి 6 నైట్ అయితే మేము ఇరుముడి తీసుకొని మేల్ మరువత్తూరుకి ప్రయాణం అయితే చేశాము. ఇరుముడి రోజు ఇంట్లో ఎలా క్లీన్ చేసుకున్నాను అండ్ ఇంకా నేను నైవేద్యాలు ఏం చేశాను అనేసి ప్రీవియస్ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేశాను. ఇక్కడ అయితే అక్కడ నేను ఇంట్లో అయితే చరణాలు అనేది వేసుకొని, సో లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మేమైతే బయలుదేరి గుడికైతే వచ్చాము. ఇరుముడి తీసుకొని ఇంకైతే మేము బయలుదేరదాము అనేసి ఇక్కడైతే పూజ జరుగుతుందన్నమాట.
పరాశక్తి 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 పరాశక్తి.
సో ఇలా అయితే మేము ఓం శక్తి అమ్మవారి గుడిలో ఎక్కడైతే మాలధారణ చేశామో అక్కడికే వచ్చి మేము పూజ అనేది చేసుకొని ఆ తర్వాత ఒక్కొక్కరే ఇలా ఇరుముడి అనేది తీసుకొని అయితే మేము బయలుదేరేసామన్నమాట. అప్పటికే టైం అయితే నైట్ 9:54 అయితే అయ్యిందనమాట. ఆ తర్వాత పూజ అనేది పూర్తి చేసుకొని మేము 10:15కి అలా బయలుదేరి మరువత్తూరుకి ప్రయాణం అయితే చేశాము. ఇక మరువత్తూరు దగ్గరలో మనము ఇంకా స్నానాలు అంతా చేసుకోవడానికి వీలుగా బాత్రూమ్స్ అనేది అవైలబిలిటీ ఉంటుందన్నమాట. సో అక్కడైతే కార్ అయితే స్టాప్ చేశారు. మేమైతే 1:30 అట్లా చేరుకున్నాము. ఒక 15 కిలోమీటర్స్ ఇంకా తక్కువే ఉండొచ్చు, ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలియదండి ఎంత దూరము అనేసి. సో అక్కడైతే స్టాప్ చేసుకొని మేమైతే స్టే చేసి ఒక 4, 4:30కి అట్లా స్నానం అనేది చేసుకున్నాము. 5:30, 6కి అంతా బయలుదేరేసామన్నమాట.
మరువత్తూరుకి దర్శనం కోసం అనేసి. ఇక అయితే దర్శనానికి ఇక్కడైతే మేము వచ్చేసాము. 6:43 కంతా మార్నింగ్ అయితే మేము క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. 7:07 కంతా మాకైతే దర్శనం అనేది అయిపోయింది. ఇక్కడైతే దర్శనం అంతా చేసుకొని వచ్చి కూర్చొని ఉన్నామన్నమాట. కొద్దిసేపు కూర్చొని వెళ్తే మంచిది కదా అనేసి. అండ్ ఇక్కడ చూసినట్లయితే షాపింగ్ మాల్స్ అన్నమాట. ఇదంతా గుడికి సంబంధించినటువంటి కాంప్లెక్స్. సో పక్కనే ఉంటుంది కాబట్టి చూసిన వాళ్ళు ఉంటారు, చూడని వాళ్ళైతే చూపిద్దాము అనేసి నేను ఇలా వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడైతే అనుకుంటాము ఎక్కువ రేట్లేమో అనేసి, కానీ చాలా మంచిగానే ఉంటాయండి, తక్కువ రేట్లే ఉంటాయి. అండ్ మేమైతే లడ్డూలు అయితే తీసుకున్నాము. లడ్డూల కాస్ట్ అయితే 5 లడ్డూలు 100 రూపాయలు అని చెప్పేసి పెట్టారన్నమాట కాస్ట్. సో అందుకనేసి ఇంకా 100 రూపాయలు ఇచ్చి, 100 కాదు 200 అయితే ఇచ్చి 10 లడ్డూస్ అనేది తీసుకున్నాము. ఆ తర్వాత అయితే మేము ఓం శక్తి మాల వేసుకున్నప్పుడు ఓం శక్తి మాలలో ఉన్న వారికి క్యూ లైన్ సపరేట్ ఉంటుంది. అండ్ సివిల్ మామూలుగా వచ్చిన వాళ్ళకి క్యూ లైన్ అనేది సపరేట్గా ఉంటుందన్నమాట. వాళ్ళైతే మనతో పాటు రానివ్వరు. సో అట్లా మా అత్తయ్య, మా మామ, ఇంకా మా పెద్దమ్మ అండ్ మా మరిది అయితే వాళ్ళ ముగ్గురు సపరేట్గా సివిల్ వాళ్ళకి వదిలే క్యూలో అయితే వెళ్ళారనమాట. సో వాళ్ళు వెళ్ళి దర్శనం అనేది చేసుకొని వచ్చేసారు. వాళ్ళకి ఖాళీగా ఉన్నింది, తొందరగా వెళ్ళొచ్చేసారు. ఇక మాల వేసుకున్న వాళ్ళు మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి, అంటే మేమంటే 5 మందే కాదు, బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి సో అలా లేట్ అయిందనమాట. ఇక అయితే ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయన్నమాట. పూజలు చేస్తారు ఇక్కడ, గోమాతకు పూజ అనేది జరిపిస్తారన్నమాట మార్నింగ్ టైంలో. ఎవరైనా గోమాతకు ఏదైనా దానం ఇవ్వాలంటే కూడా అక్కడైతే కౌంటర్ లాగా ఉంటుంది. అక్కడ మనమైతే దానానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఉంటుంది. అంటే అమౌంట్ కట్టి స్లిప్ అయితే ఇస్తారు మనకు. ఇక ఇక్కడైతే గుడి ఎదురుగా, అంటే ఆ బయట వచ్చినప్పుడు ఆ గుడి ఎదురుగా మనకు ఇంకొక గుడి అయితే ఉంటుంది. బట్ అయితే మేము లోపలికి వెళ్ళలేదు అప్పటికి, ఇంకా మేము ఇంకొక చోటకి వెళ్ళాలని ప్లాన్ అయితే వేసుకున్నాము. సో ఇంకా అక్కడికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని దర్శనం అయితే చేసుకొని ఇప్పుడు భిక్ష చేసుకోవాలి కదా మార్నింగ్. సో అందుకనేసి మేము ప్రసాదం తిందాము, చాలా మంచిది, అంటే అన్నదానం జరుగుతూ ఉంటుంది కదా, వెళ్దాము అనేసి అయితే మేము వెళ్ళేదానికి ఇటు వెళ్తున్నాం అనమాట. అన్నదానానికి వెళ్ళాలంటే మనం బయట వచ్చిన తర్వాత రైట్కి తిరుక్కొని వెళ్ళామంటే మళ్ళీ క్యూ లైన్ అనేది వస్తుంది. సేమ్ మనం ఎక్కడైతే క్యూ లైన్ ఉంటుందో దర్శనానికి వెళ్ళడానికి, అంతకన్నా ముందు వైపే మనకు అన్నదానానికి వెళ్ళడానికి క్యూ లైన్ అనేది ఉంటుంది. ఇక ఇక్కడైతే షాపింగ్ మాల్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట, షాప్స్. మాకు ఎక్కడ కొనుక్కోవాలని కూడా అర్థం కాలేదు. పాపకైతే ఒక చిన్న బొమ్మ అనేది కొనిచ్చాను, కానీ అది కాస్ట్ 100 రూపీసే పడింది. చిన్న బొమ్మ అంటే చిన్నది కాదండి, కొంచెం పెద్ద సైజే అనమాట. అక్కడ చూస్తున్నారు కదా పైన ఉన్న సైజెస్ బొమ్మలు, అవన్నీ 100 రూపీసే పడుతుంది అనమాట. చాలా తక్కువగానే అనిపించింది నాకు. ఎంత మాత్రం అంటే మనం ఇంకొక చోట పోయినామంటే 300, 350 పడుతుంది అన్నట్లుగా ఉండింది. నెక్స్ట్ ఇంకొక షాప్లోకి అయితే మేము వచ్చాము గంట కొనుక్కుందాము అనేసి. ఇక్కడైతే వచ్చి చూసాము. గంట నాకు అంత ఎక్కువ హెవీగా అనిపించలేదు. పిల్లలకైతే క్లిప్స్ ఇంకా చిన్న గాజులు కొనుక్కున్నాను పాపకు. ఇలా తీసుకున్నాను. ఇంకా గంట విషయానికి వస్తే గంట అనేది నాకు నచ్చలేదు. అంటే గేజ్ అనేది అంటే బరువు ఎక్కువ లేదు, తక్కువగా ఉన్నింది. సో అందుకనేసి నేను గంట అయితే తీసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నదానాని కోసం అనేసి వెళ్తూ ఉన్నాం అనమాట. సేమ్ క్యూ లైన్ అనమాట. నేనైతే స్టార్టింగ్లో మీకు చూపించలేకపోయాను. ఇక్కడ వెళ్తున్నారు చూడండి శక్తులందరూ, దర్శనాని కోసం వెళ్ళే శక్తులు అనమాట. అందులో పక్కలోనే ఉంటుంది, అంటే ఇంకా ముందు వైపుకే వస్తుందన్నమాట మనం అన్నదానానికి వెళ్ళే క్యూ లైన్. ఇది ఎలా అంటే సపరేట్ సపరేట్గా ఉండదు, కాంప్లెక్స్ గుడి అంతా మధ్యలోనే ఉంటుంది. మనం ఆ గుడి చుట్టూ అనే తిరుక్కొని మనం వెళ్తాము. ఇక్కడ చూసినట్లయితే అన్నదానం జరుగుతుంది కదా. మేమైతే మార్నింగ్ వెళ్ళాము. అప్పటికే టైం అయితే మార్నింగ్ 8 అయిందండి. సో ఎప్పుడు అంత ఎర్లీగా మేమైతే తినలేదనమాట. అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను అంత ఎర్లీగా ఎప్పుడు తినలేదు. బట్ అయితే బయట ఎక్కడైనా వచ్చినప్పుడు మనకు ప్రయాణంలో ఉంటాం కాబట్టి కొద్దిగా సుస్తుగా అనిపిస్తుంది అనేసి, ఇంకా మాలలో ఉన్నా కూడా ఇప్పుడు ఉపవాసం ఉండడానికి అవ్వదు కాబట్టి, సో అందుకనేసి ఇంకా దేవుని ప్రసాదమే కాబట్టి తినేదానికనేసి వచ్చాము. ఇక అక్కడైతే రైసు ఇంకా పప్పుచారు, తర్వాత కొద్దిగా ఊరగాయ అనేది పెట్టారు, ఉసిరికాయతో ఊరగాయ చేశారు. ఆ తర్వాత కోస్తో తాలింపు చేసి అనేసి పెట్టారనమాట. తర్వాత రసము, మజ్జిగ అన్నీ అవైలబిలిటీ ఉండింది తెల్లారేసరికంతా. ఇంకా భోంచేసుకొని బయట వస్తానే ఈ కాంప్లెక్స్ అనేది ఉందనే విషయము మాకు తెలియదు అనమాట. ఎందుకంటే ఎప్పుడు మాల వేసుకున్నా మేము దర్శనం అనేది చేసుకున్న తర్వాత డైరెక్ట్గా బస్సెస్కి అయితే వెళ్ళిపోతాము. ఏమంటే టైం ఉండదు, బస్సెస్ ఇంకా బయలుదేరేస్తారు. ఇంకా వాళ్ళు కూడా ఏదైనా గుడులు అంతా పోవాలని అంటే వాళ్ళు ఇంకా అరుస్తారేమో అనేసి మేము ఎప్పుడు వెళ్ళలేదన్నమాట అన్నదానంకి తినడానికి. సో అందుకనేసి మేము ఈ కాంప్లెక్స్ అనేది ఉందనే విషయము నాకైతే తెలీదు. ఆ తర్వాత వచ్చినాక వెళ్తుండే కొద్దీ ఒక 2 కిలోమీటర్స్ దగ్గర దగ్గర మొత్తము షాపింగ్ మాల్స్ అంట ఉన్నాయి. ఇక్కడైతే కొనుక్కోని వాళ్ళంటూ ఉండరనమాట. అంటే ఏదో ఒకటి కొనాలనే అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువగా చేతిలో చూసారు కదండి, హనీ చేతిలో అదే అనమాట నేను తీసుకున్నటువంటి బొమ్మ. జస్ట్ 100 రూపీసే పడింది మనకి. ఇక్కడైతే ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇట్లా హ్యాండ్ బ్యాగ్స్ చూస్తూ ఉంటే కూడా కొనుక్కోవాలని అనిపించింది. అలా మేము కొంచెం పెద్దగా ఉండే హ్యాండ్ బ్యాగ్స్ చూద్దాము అనేసి వెళ్తూ ఉన్నాము. ఇక ఇక్కడైతే అమ్మవార్లు అంటే మాల వేసుకున్నప్పుడు కట్టుకోవడానికి వీలుగా red colour and yellow colour saris అయితే అమ్ముతూ ఉన్నారు. ఇక ఇక్కడైతే చూడండి హాయ్ చెప్తున్నారు. <laughs> తర్వాత ప్రసాదాలు కూడా ఇలా అమ్ముతూ ఉన్నారనమాట. అంటే ఖర్జూరం పండ్లు, తర్వాత కలకండ, ఇంకా సాయిబాబా గుళ్ళో ఇస్తారు కదా, వైట్ కలర్ రౌండ్స్గా ఉంటాయి, దాని పేరు నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చిన్నాను హల్వా అమ్ముతూ ఉంటారు. ఒక త్రీ టైప్స్ ఆఫ్ హల్వా ఉంటుందన్నమాట. ఒకటి వచ్చి కాజు హల్వా, ఇంకొకటి వచ్చి బాదం హల్వా, తర్వాత ఇంకొకటి వచ్చి పిస్తా హల్వా అనుకుంటాను. <clears throat> So వాటిని అమ్ముతూ ఉన్నారు. మేమైతే కొనుక్కోలేదన్నమాట. ఏమంటే మేము ఎప్పుడు ఇంతకుముందు హల్వా అనేది అక్కడ కొనలేదు. ఇంకా ఖర్జూరం పండ్లు, ఇంకా మామూలుగా ఉండే బొరుగులు, ఆ తర్వాత మసాలా వేసినటువంటి బొరుగులు, మిక్చర్లు, కారాసులు, తర్వాత మురుకులు, ఇంకా నిప్పట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మనము చిన్నప్పుడు తింటాము గవ్వలు అని అనేసి అంటారు. సో ఆ గవ్వలు అన్నీ ప్యాకింగ్స్ అనమాట. ప్యాక్ చేసేసి వాటికి రేట్ అయితే ఫిక్స్ చేసి పెట్టేసి వాటిని అమ్ముతారనమాట. ఏమాత్రము బేరం ఆడేకి లేదండి, వాళ్ళు ఎంత చెప్తే అంతలో తీసుకోవాల్సిందే. అంటే కొన్ని చోట్ల అయితే తగ్గిస్తారు, కొన్ని చోట్ల అయితే తగ్గించరనమాట. ఇక్కడైతే ఈశ్వరునిది లింగం అనేది పెట్టారు. సో అందుకనేసి పాప నేను ఫోటో తీసుకుంటాను మమ్మీ అనేసి అంటే వాళ్ళ తాతను మళ్ళీ పాపను ఫోటో అయితే తీశాను. ఇక మళ్ళీ మళ్ళీ కంటిన్యూ అనమాట షాపింగ్ కాంప్లెక్స్, షాపింగ్ మాల్స్. ఇక ఇక్కడైతే హనీ మళ్ళీ నిలబడుకొని మళ్ళీ నాకు ఒక ఫోటో తీ మమ్మీ సెపరేట్గా అన్నట్లుగా నిలబడుకొని ఫోటో అయితే తీసుకుంటూ ఉంది. అప్పుడు మా అత్తయ్య వచ్చి ఇలా దండం పెట్టుకుంటున్నట్లుగా నిలబడుకో హనీ, ఫోటో బాగుంటుంది, దేవుడు కదా అని అనేసి చెప్పేసరికి సరే అనేసి దండం పెట్టుకునింది. ఆ తర్వాత విభూతి పెట్టుకుంటాను అనేసి చేపెడుతుంటే నేను పెడతాను రామ్మ అంటే నువ్వు పెట్టొద్దు నేను పెట్టుకుంటాను అనేసి మళ్ళా తనే తీసుకొని పెట్టుకుంటూ ఉంది. ఇక్కడ నేనైతే ఇక్కడ తనను గమనిస్తూ ఉన్నాను అనమాట. ఏమి అంటే ఏ వేలితో బొట్టు పెట్టుకుంటుంది ఈ పాప అని అనేసి చూస్తూ ఉన్నాను. మేమైతే ఏ వేలుతో పెడతామో అంటే ఉంగరం వేలు అంటారు, ఆ వేలుతోనే తను కూడా విభూతి అనేది తీసుకొని బొట్టు పెట్టుకునింది. కరెక్ట్గా మంచిగా ఫాలో అవుతుంది. ఏమైనా చెప్పినా సరే లేదా ఏదైనా చూసినా సరే అలానే ఫాలో అవుతుంది హనీ. ఇక ఇక్కడైతే మేము అక్కడ ఫోటోలు తీసుకుంటూ బొట్లు పెట్టుకుంటూ ఉంటే మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడైతే కొద్దిసేపు కూర్చుందాం అనేసి కూర్చున్నారు. ఇక మా ఆయన అయితే ఇత్తడి సామాన్లు అయితే చూస్తూ ఉన్నాడు అనమాట. గుడికి ఏదైనా పనికొస్తుందేమో అనేసి. అంటే దేవదొడ్లో ఉన్నటువంటి మేల్మలైన అంకాల పరమేశ్వరి అమ్మవారికి పంచలోహ హారతి అనేది తీసుకోవాలి అంటూ ఉండేవాడు. సో అందుకనేసి ఇక్కడ ఏమైనా ఉందేమో అని అనేసి చూస్తూ ఉన్నాడు. బట్ అయితే ఇక్కడ లేదు అనేసి వచ్చేసారు. మేమైతే అలా కూర్చొని అమ్మవారి సన్నిధిలోనే కొద్దిగా ప్రసాదం అయితే తిందాము అనేసి అందరూ ప్రసాదం అనేది తీసుకుంటూ తింటూ ఉన్నామన్నమాట. అప్పటి లోపల గగన్ అయితే ఒక రౌండ్ వేసుకొని వచ్చేసారు. అటువైపు ఏముంది అనేసి అంటే ఇక్కడ షాప్స్ వెనకాల ఖాళీగా ఉంది కదా, ఏముంది మమ్మీ అనేసి అక్కడ వెళ్ళి చూసుకొని వచ్చాడు. అక్కడైతే ఒక చిన్న చెరువులాగా ఉందన్నమాట. అంటే చెరువు అంటే చెరువు కాదు, వాళ్ళు వచ్చి కోనేరులాగా కట్టుకున్నారు. ఇక ఇక్కడైతే హనీ అయితే నన్ను అడుగుతుంది, బొట్టు నేను నుదుటిన పెట్టుకున్నాను కానీ దేవునికి పెట్టలేదు మమ్మీ అని అడిగితే, సరే వెళ్ళు, వెళ్ళి పెట్టుకొని రాపోనని చెప్పి పంపించాను. ఏమంటే ఇన్ని రోజులు ఆ అమ్మాయి తనకు గంధం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెడతా ఉంటిమి. తర్వాత అమ్మవారి మాలకు కూడా అమ్మవారి ఫోటో ఉంటుంది కదా బిళ్ళ పైన, సో దానిపైన కూడా గంధము అండ్ కుంకుమ బొట్టు అనేది పెట్టాను. సో అందుకనేసి మమ్మీ నేను ఇక్కడ పెట్టుకున్నాను బొట్టు, కానీ ఇక్కడ అమ్మవారికి పెట్టలేదు అని అడిగితే, సరే వెళ్ళి రా బొమ్మ అని చెప్పి పంపించి పెట్టించాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట నేను చెప్పిన చెరువు లాంటిది, కానీ చెరువేనా కాదా మాకైతే తెలియదు. కోనేరులాగా దాన్ని పెట్టారనమాట. ఎవరికి అలో లేదు. లోపలైతే ఫిషెస్ చాలా ఉండింది. ఆ విషయము గగన్ వచ్చి చెప్పగానే హనీ అయితే ఒక క్షణం కూడా నిలవలేదనమాట. ఫిషెస్ ఫిషెస్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చేసింది. మనకు ఇవన్నీ కామన్ అనిపించవచ్చు, ఎందుకంటే మనం ఎన్నో రకాల ఫిషెస్ని ఇంకా చెరువులని అన్నీ చూసేసి ఉంటాము. బట్ పిల్లలకైతే అదొక ఆనందం అనమాట. ఇప్పుడు చెరువులు కరువైపోయినాయి, ఫిషెస్ అనేది ఇలాంటివి కరువైపోయినాయి. ఇప్పుడంతా ఫిష్ ట్యాంక్స్ అనేది వచ్చేసినాయి, అక్వేరియంస్. అందులో కలర్ కలర్ చేపలు ఇలాంటివి చూస్తూ ఉంటారు కదా. నేనైతే హనీకి ఎగ్జిబిషన్కి తోడుకెళ్ళాను అనమాట, తీసుకెళ్ళాను ఫిష్ ఎగ్జిబిషన్కి. అప్పుడు చూసింది, బట్ అయితే తనకి గుర్తుండకపోవచ్చు, కొంచెం చాలా చిన్నప్పుడు ఒక 2.5 ఇయర్ అలా అప్పుడు తీసుకెళ్ళాను అనమాట. తిరుపతిలో తీసుకెళ్ళి చూపించాను. ఎగ్జిబిషన్ జరుగుతూ ఉండింది, ఎగ్జిబిషన్లోనే ఫిషెస్ది ఎగ్జిబిషన్ కూడా ఉండింది. సో అక్కడ తీసుకెళ్ళి చూపించాము. ఇక ఇక్కడైతే నేను పట్టుకుంటాను, అక్కడుంది చూడు, అక్కడుంది చూడు, నేను వెళ్ళాలి అనేసి కూర్చునేసింది అనమాట. కాళ్ళు లోపలికి చంపేసి గట్టిగా కమ్మీలను పట్టుకొని కూర్చునేసింది. అక్కడ ఉంది చేప, ఇక్కడ ఉంది చేప అనేసి.
పట్టుకుందామా? ఎన్ని కావాలా? ఎన్ని కావాలా? 5 చాలా.
సో గైస్ చూసారు కదండి, ఇదండి ఇవాటి వీడియో అయితే. ఇరుముడి కట్టుకొని మేమైతే ఎన్ని గంటలకు బయలుదేరాము, ఇంకా దర్శనానికి ఎన్ని గంటలకి వెళ్ళాము, దర్శనం చేసుకున్న తర్వాత అన్నదానం అనేది ఎన్ని గంటలకు తిన్నాము అనేసి. సో ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మేము ఎక్కడికి వెళ్ళామో, ఈ గుడి తర్వాత అమ్మవారి దర్శనం తర్వాత మేము మరో గుడికి ఎక్కడికి వెళ్ళాము అనేసి నెక్స్ట్ వీడియో నేనైతే మీకు షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, thank you so much for watching. నమస్కారం.